Good afternoon. Good afternoon అందరికీ. చాలా డేస్ అయిపోయింది లైవ్ చేసి, బిజీగా ఉండటం వల్ల లైవ్ చేయలేకపోతున్నాను. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. హైడ్లో ఉండొద్దు, ఎవరు కూడా హైడ్లో ఉండొద్దు. దయచేసి హైడ్లో ఉండకండి. సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ ఇవ్వండి. గుడ్ ఆఫ్టర్నూన్ అండి. Good afternoon. Like ఇవ్వండి. Welcome to the live. ఏం చేస్తున్నారు? తిన్నారా? ఆఫ్టర్నూన్ బాగున్నారా? లైక్ ఇచ్చి మెసేజ్ చేయండి. హైడ్లో ఉండొద్దు. హైడ్లో ఉంటున్నారు, హైడ్లో ఉండకండి. లైవ్ చూస్తున్నారు, హైడ్లో ఉండకండి. ఫస్ట్ లైక్ ఇవ్వండి. లైవ్ ఇప్పుడే స్టార్ట్ చేశాను.
ఆర్ఎన్ అర్జున్ గారు హాయ్ అండి. ఎందుకు మెసేజ్ డిలీట్ చేస్తున్నారు? ధనుష్ హాయ్ ధనుష్, ఎలా ఉన్నావు? బాగున్నావా? వెన్నెలవే వెన్నెలవే నిన్నే దాటి వస్తానా, విరహాన జోడి నీవే. హాయ్ వెన్నెలవే వెన్నెలవే నిన్నే దాటి వస్తానా, విహార జోడి నీవే. హాయ్ అండి, ఫస్ట్ లైక్ ఇవ్వండి. Welcome to the live. అందరికీ కూడా హైడ్లో ఉంటున్నారు అందరూ, హైడ్లో ఉండకండి, సపోర్ట్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఎన్జీవీఆర్కే నుండి ఖమ్మం నుంచి అండి లైవ్ చేస్తున్నాను. మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? ఖమ్మం నుంచి నేనైతే లైవ్ చేస్తున్నాను. మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? హైదరాబాద్, ఓకే, హైదరాబాద్ నుంచి లైవ్ చూస్తున్నారా? ఖమ్మం అండి. తిన్నారా? ఆఫ్టర్నూన్ ఏం చేస్తున్నారు? హైడ్లో ఉంటున్నారు అందరు కూడా, హైడ్లో ఉండకండి, సపోర్ట్ చేయండి, లైవ్లో ఉండండి. గుడ్ ఆఫ్టర్నూన్ అందరికీ. అందరూ ఏం చేస్తున్నారు? లంచ్ చేశారా? ఏంటి స్పెషల్స్ ఇవాళ? హైదరాబాద్ నుండి అన్నారు, ఉన్నారండి? వెళ్ళిపోయారా లైవ్ నుంచి? హైడ్లో ఉండొద్దు ఎవరు కూడా. లైక్ ఇవ్వండి అందరూ. లైవ్ చూస్తున్నారు, హైడ్లో ఉంటున్నారు, లైక్ ఇచ్చి మాట్లాడండి.
వెన్నెలవే వెన్నెలవే నిన్నే దాటి వస్తానా, విరహాన జోడి నీవే. నీకు గోలోకం. ఏదో ట్రై చేస్తున్నాను అనమాట సాంగ్ అలా. నచ్చితే బాగుందండి, లేకపోతే సజెషన్ ఇవ్వండి. హైదరాబాద్లో ఎక్కడ మీరు? వెంకీ గారు హాయ్ అండి. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి వెంకీ గారు. అందరూ కూడా లంచ్ చేసారా? ఏం చేస్తున్నారు? నేను అడిగిన దానికి రిప్లై ఇవ్వాలిగా మీరు. ఇచ్చా కదా అండి. హైదరాబాద్లో ఎక్కడ మీరు అని అడిగారు. నేను హైదరాబాద్ కాదండి, ఖమ్మం నుంచి లైవ్ చేస్తున్నాను. హైదరాబాద్ నుంచి కాదు, నేను ఖమ్మం నుంచి. హైడ్లో ఉంటున్నారు అందరూ. హైడ్లో ఉండకండి, సపోర్ట్ చేయండి అందరూ కూడా. హాయ్ సిస్టర్, హాయ్, బాగున్నారా? ఎలా ఉన్నారు? లంచ్ చేసారా? ఏం చేస్తున్నారు? Good afternoon sister, welcome to the live. ఎలా ఉన్నారు సిస్టర్? బాగున్నానండి, మీరు బాగున్నారా?
నేను బాగున్నాను సిస్టర్, మీరు బాగున్నారా? నేను బాగున్నానండి. భోజనం చేశారా? ఆ, ఇప్పుడే లేచాను ఆఫ్టర్నూన్, ఇంకా లేదు తినాలి. హాయ్, ఆఫ్టర్నూన్ తినేసాను, మీరు తిన్నారా? ఏం చేస్తున్నారు సిస్టర్, బాగున్నారా? కుదరట్లేదండి లైవ్ చేయడానికి, సో అందరికీ లైవ్ చేయలేకపోతున్నాను. మీరు ఎలా ఉన్నారు, బాగున్నారా? ఏం చేస్తున్నారు? హైడ్లో ఉంటున్నారు అందరూ కూడా, హైడ్లో ఉండకండి.
హలో అండి ధన గారు, బాగున్నారా? ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? చాలా డేస్ అయిపోయింది, లైవ్కి రావట్లేదు ఏంటి? తిన్నారా? Welcome to the live. Good afternoon అండి. హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నానండి, మీరు బాగున్నారా? ఏంటి లైవ్కి రావట్లేదు ఈ మధ్య, బిజీగా ఉన్నారా? ఆ బాగున్నాను. కాలేజ్కి వెళ్తున్నా, కుదిరినప్పుడు వస్తాను. ఓకే అండి, కుదిరినప్పుడు రండి. ఏం చేస్తున్నారు? తిన్నారా? ఏంటి స్పెషల్ ఇవాళ? తిన్నారా ఆఫ్టర్నూన్?
చేశాను. తిన్నారా ఆఫ్టర్నూన్? ఇంకా లేదండి, ఇప్పుడే లేచాను. లేచి లైవ్ చేస్తున్నాను, తినాలి ఇంకా. మరీ ఎయిట్ లైక్సే వచ్చాయండి, ఒక టెన్ లైక్స్ కూడా లేవు. సపోర్ట్ చేయండి, లైక్ ఇవ్వండి. ఏంటి స్పెషల్ ఇవాళ? ఆఫ్టర్నూన్ లంచ్ స్పెషల్స్ ఏంటి? మాదైతే ఇవాళ కొబ్బరి పచ్చడి విత్ చారు, పప్పు చారు. మరి మీ ఇంట్లో స్పెషల్స్ ఏంటి? హైడ్లో ఉంటున్నారు అందరూ, హైడ్లో ఉండకండి, సపోర్ట్ చేయండి. సిస్టర్ ఉన్నారా? ఏంటి సిస్టర్, ఫైనల్ ఇయర్ కంప్లీట్ అవ్వబోతుంది అనుకుంటా, ఫుల్ బిజీ ఉన్నట్టున్నారు. ఎగ్జామ్స్ ఎలా రాస్తున్నారండి?